ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provide on this channel and its videos for general purpose only and should not be consider as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. ఇవన్నీ డైరీ ఫామ్లు ఉన్నాయి. మనం అడిగి తెలుసుకుందాము ఒక్కొక్క దానికి ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది, దాని తల్లి, దాని వయసు ఎంత. ఏ కితనా మైనే?
ये साल भर का बच्चा है, बारह महीना का बच्चा है।
బారా మైనే.
हाँ
ఉమ్, చూడొచ్చు, ఇది పన్నెండు నెలల దూడంట. పన్నెండు నెలల దూడ అనేసి చెప్తున్నారు. ముర్రా ఇది.
हाँ, मुर्रा है,
ఆ, ఏ హెడ్ ఆ, ముర్రా.
ये मुर्रा वाला बच्चा है।
ఆ.
हाँ,
ఏ మాకా ఏ మదర్ కా దూదు కితనా లీటర్?
ये पंद्रह लीटर दूध देता।
పంద్రా లీటర్.
हाँ
చూడొచ్చు, దీని తల్లి పదహైదు లీటర్లు పాలిచ్చిందంట. అన్ని డైరీలు ఉన్నాయా? ये इधर से ये ये मदर का इधर इधर से है డైరీ ఫామ్ में अंदर में अंदर में है.
हाँ, बच्चा इसका अंदर में माँ है।
ఆ, ఓకే ఓకే ఇది ఒకటి ఇది ఒకటి వచ్చేసి ఓకే. నెక్స్ట్ ఇది వచ్చేసి జాఫరాబాద్ దూడ.
हाँ, ये जफरा का है,
ఆ, ఏ కితనా మైనే?
ये बारह महीना का है।
బారా మైనే.
हाँ,
చూడొచ్చు, ఇది కూడా దీని వయసు సంవత్సరం అనేసి చెప్తున్నారు. చూడొచ్చు, అన్ని రేట్లు వచ్చేసి ఆల్రెడీ ఓనర్ చెప్పేశారు. వీళ్ళైతే ఓనర్స్ ఓనర్స్ కాదు, ఓనర్ అన్న ఆల్రెడీ రేట్ అయితే చెప్పాడు. ఒక్కొక్క దూడ ధర యావరేజ్ మీద ముప్పై వేలు చెప్తున్నాడు అన్న, థర్టీ థౌజండ్. మాట్లాడుకోవచ్చు. ఫైనల్కి వచ్చేసి ఇరవై ఐదు వేలకి ఇస్తా అన్నాడు. ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఒక్కొక్కటి. మొత్తం ఏడున్నాయి. అవి ఫిక్స్ అంట రేటు, అందులో అయితే తగ్గిమనేసి చెప్తున్నారు. ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఒక్కొక్కటి. నెక్స్ట్ భయ్యా ఏ ఏ
ये भी बारह महीना का बच्चा है।
బారా మైనే.
हाँ
అంటే ఉన్న దాంట్లో అయితే ఒక నాలుగైతే సంవత్సరం ఉన్నాయనేసి చెప్తున్నారు. ఆ రెండేమో నాలుగు, ఉమ్, ఒక మూడు దాంట్లకేమో కొంచెం తక్కువ ఏజ్ చెప్తున్నారు.
हाँ,
మిగతా దాంట్లకేమో వీళ్ళు సంవత్సరం సంవత్సరం దాకా ఉన్నాయనేసి అంటున్నారు. ఏ మదర్ కా ఆ, దూద్ కితనా?
इसका भी सोलह लीटर दूध है।
సోలా లీటర్.
हाँ,
సో వీళ్ళ డైరీ ఫామ్ లో అన్ని ఎక్కువ హై మిల్క్ కెపాసిటీ గల గేదెలే ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి పంచకళ్యాణి. ఆ, కితనా కితనా మైనే?
ये दस महीना का बच्चा है।
దస్ మైనే.
हाँ,
సో వచ్చి ఇది పంచకళ్యాణి దూడ, పది దీని వయసు పది నెలలు అని చెప్పి చెప్తున్నారు.
ये चांद,
ఏ మదర్ మదర్
ये चौदह लीटर दूध इसका मदर दूध देता।
చౌదా లీటర్.
हाँ, चौदह लीटर।
సో మాక్సిమం వచ్చేసి ఇక్కడ అన్ని వీళ్ళ డైరీ ఫామ్ లో.
ये बच्चा बहुत अच्छा है।
ఆ, ఏ మదర్ ముర్రా ముర్రా జాఫరాబాద్.
हाँ हाँ, नहीं मुर्रा है।
ఏ మదర్ ముర్రా ముర్రా.
हाँ, मुर्रा है।
ఓకే, ఇది పంచకళ్యాణి దూడ చూడొచ్చు. నెక్స్ట్ ఇది భయ్యా ఇది ముర్రా దూడ. ఇది వచ్చేసి దీని వయసు ఏ కితనా మైనే?
ये बारह महीना का बच्चा है ये भी।
బారా మైనే.
हाँ, बारह महीना का बच्चा है।
చూడొచ్చు, ఇది సంవత్సరం దూడ అనేసి చెప్తున్నారు. ఉమ్, ఏ మదర్ మదర్ దూద్ దూద్ కెపాసిటీ కితనా?
ये इसका माँ देती है अठारह लीटर दूध देता है।
అఠారా లీటర్.
हाँ, अठारह लीटर दूध देती है।
నెక్స్ట్ ఇది భయ్యా?
ये सब का कितना बताएं तो ये दस महीना का बच्चा है।
దస్ మహీనే.
हाँ,
చూడొచ్చు, ఇది పది నెలలు అంట వయసు, పది నెలలు.
अंदर क्वालिटी अच्छा है।
ఆ. दूध कितना ये माँ का?
अंदर
ये भी पंद्रह लीटर इसका भी माँ दूध देती है।
पंद्रह लीटर.
हाँ
हम्म ये भैया, ये बन्नी है?
हाँ, ये बन्नी है,
हाँ बन्नी
हम्म ये బన్నీ హై. ఇది వచ్చేసి బన్నీ అంట, బన్నీ బన్నీ జాతి దూడ.
ये बन्नी बच्चा है। हाँ
దీని వయసు వచ్చేసి పది నెలలు అనేసి చెప్తున్నారు. దస్ దస్ మహీనాకే బచ్చా.
हाँ, दस महीना का बच्चा है। हाँ, दस महीना का है।
ఉమ్.
बोले मत
చూడొచ్చు, మొత్తం ఏడు ఉన్నాయి, ఏడు ఒకటే చోటు ఉన్నాయి హైదరాబాద్ శంకరపల్లిలో. సో ఇప్పుడు అవన్నీ దస్ మహీనే.
इसको दस महीना, इसको दस महीना बोल।
हम्म
ఓకే, ఇది వచ్చేసి పది నెలల దున్నపోతు దూడ. సో దానిలకు ఆ దానిలోకి వచ్చేసి ఇది సెట్ అయిపోతుంది. దానితో పాటు ఎవరైనా కొనుక్కునేటోళ్ళు ఉంటే ఈ దున్నపోతు దూడను కూడా కొనుక్కోవచ్చు. అంటే దీ- దున్నపోతు దూడ రేట్ అయితే ప్రజెంట్ అయితే దీనికైతే చెప్పలేదు, మీకు ఇష్టం ఉంటే అడిగి తీసుకోవచ్చు. ఈ దున్నపోతు దూడను కూడా దానిలోకి బాగా సెట్ అయిపోతుంది ఇది, దానితో పాటు ఉండనీకే సేమ్ ఏజ్ ఉంటుంది. అది అవేమో పన్నెండు నెలలు పది నెలలు ఉన్నాయి, ఇది కూడా సేమ్ పది నెలలు పది నెలలు ఉంటుంది దీని వయసు దున్నపోతు దూడ. ఏ మదర్ కితనా లీటర్ దూద్?
ये इसका मदर बीस लीटर दूध देता है।
బీస్ లీటర్ దూదు.
हाँ
దీని తల్లి వచ్చేసి ఇరవై లీటర్లు పాలు ఇచ్చిందంట. మీరు వచ్చినప్పుడు ఈ డైరీ ఫామ్ లో దీని తల్లులు కూడా అడగొచ్చు, వీళ్ళు దీని తల్లులు కూడా చూపిస్తారు. ఎందుకంటే ఇవన్నీ డైరీ ఫామ్ దూడలు కాబట్టి దీని తల్లులు కూడా ఇక్కడ లోపలనే ఉన్నాయి డైరీ ఫామ్లలో. మీరు చూసుకొని దీని తల్లులు చూసుకొని ఓకే అనుకుంటేనే తీసుకోవచ్చు. రేట్ అయితే మీకు కొంచెం ఎక్కువనే అనిపించచ్చేమో కానీ దీని తల్లులు అయితే ఇక్కడ ఇక్కడే ఉన్నాయి, చూసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు చూపించిన దూడలకు ఫాదర్ ఫాదరే
हाँ उसको फादर है ओ।
हाँ, उन, उनका फादर है,
ఆ దూడలకు మొత్తానికి ఫాదరే ఇదేనా?
हाँ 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 फादर है।
ये उनका फादर है।
ఫాదరే.
हाँ
చూడొచ్చు, ఇది వచ్చేసి దాని ఫాదరు, ఇప్పుడు చూపించిన బుల్లు యొక్క ఫాదరు. ఆ దూడలు కూడా మాక్సిమం దీనికి పుట్టింది, అంటే దానిలో ఒక మూడు నాలుగు దానిలకు ఇదే ఫాదర్ అనేసి చెప్తున్నారు ఉన్న దూడలలో. ఆడదూడలకు మగ దూడకు కూడా ఇదే ఫాదర్ అంట. యువరాజు, దీని పేరు వీళ్ళు యువరాజు అని పెట్టుకున్నారు. సైజ్ చూసుకోవచ్చు, వీళ్ళు హర్యానా నుంచి తెప్పించుకున్నారు దీన్ని డైరీ ఫామ్ పర్పస్ కోసం. అప్పుడు మొత్తం వీళ్ళ డైరీలో ఒక వంద గేదెలు ఉన్నాయి. ఏ పూరా బచ్చా ఫాదర్ ఇదర్?
हाँ, इन्हीं इन्हीं का है सबका।
ఆహా, ఓకే, అదే చెప్తున్నాడు. కాకపోతే ఒక ఐదు దానిలకైతే ఇదే అంట ఫాదరు.
ఓకే భయ్యా, ఇప్పుడు మనము బుల్ చూపించాం కదా, దున్నపోతు దూడ చూపించాం కదా, ఆ దున్నపోతు దూడ తల్లిది, తండ్రి ఇందాక చూపించినది అది చూడొచ్చు. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ట్వంటీ లీటర్స్ చెప్తున్నారు, ఇరవై లీటర్లు అంట. హెవీ సైజ్ ఉంది గేదె అయితే ఇది. ఇది సూడి గేదె.
हाँ,
కితనా కితనా దిన్ మే ఏక్ మహీనే
एक महीना। हाँ, नौवा महीना, नौ nine month हाँ खत्म, नाइन मंथ खत्म, सभी मंथ में स्टार्टिंग।
nine months pregnant है। दस दिन हाँ खत्म हाँ तो हाँ కితనా దిన్ మే దస్ దిన్ బీస్ దిన్.
बीस बीस दिन
చూడొచ్చు, ఈ గేదె ఒక ఇరవై రోజులు ఇరవై రోజులలో ఇంతదనేసి చెప్తున్నారు. నిండు సూడి గేదె, హెవీ సైజ్ ఉంది గేదె చూడొచ్చు. వీళ్ళైతే లక్ష యాభై వేలు చెప్తున్నారు rate, one lakh fifty thousand. దూద్ కితనా లీటర్?
दूध वही पंद्रह।
పంద్ర లీటర్, పదహైదు లీటర్లు పాలిస్తుందంట.
हाँ।
వీళ్ళ డైరీ ఫామ్ లో మాక్సిమం వచ్చేసి పద్నాలుగు పదహైదు లీటర్లు పైనిచ్చే గేదెలు తప్ప అంత కిందిచ్చే గేదెలు అయితే వీళ్ళ డైరీ ఫామ్ లో అయితే వీళ్ళు పెట్టుకోలేదు.
ले लो।
భయ్యా ఏ కితనా మైనే గాబనే?
अभी बीस दिन टाइम है बच्चा देने को।
ఓకే, ఇది కూడా వీళ్ళ దగ్గర మొత్తం మూడు గేదెలు ఉన్నాయి, సుడి గేదెలు మూడు కూడా ఇరవై రోజులలో ఇంత అనేసి చెప్తున్నారు. ఏ మిల్క్ కెపాసిటీ దూదు కితనా?
पंद्रह लीटर,
పంద్ర లీటర్. ఇది ఈన తర్వాత పచ్చి మీద పదహైదు లీటర్ల మిల్క్ కెపాసిటీ గల బఫెలో అనేసి చెప్తున్నారు. చూడొచ్చు గేదెను. నెక్స్ట్ ఇది మూడోది సుడి గేదె, దీని ధర కూడా లక్ష యాభై వేలు చెప్తున్నారు, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్. ఏ దూద్ కితనా లీటర్ భయ్యా?
ये।
सोलह लीटर, सोलह,
సోలా సోలా లీటర్ అంట ఇది దీని మిల్క్ కెపాసిటీ. హెవీ సైజ్ ఉంది గేదె. మూడు గేదెలు నిండు సూడి గేదెలు, లక్ష యాభై వేలు చెప్తున్నారు ఒక్కొక్క గేదె ధర. స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం మాత్రమే తగ్గిస్తారంట రేటు. ఏ కితనా మైనే?
दस महीना,
చూడొచ్చు, ఇది పది నెలల ఆవు దూడ. ఏ మదర్ కి మిల్క్ కెపాసిటీ కితనా దూదు?
बीस लीटर।
బీస్ లీటర్.
हम्म
దీని తల్లి ఇరవై లీటర్లు పాలు ఇచ్చిందంట ఆవు.
ओके।
ఇది కూడా అమ్మకానికి ఉంది. అడ్రస్ కూడా చూసుకోవచ్చు. మీకు రేట్ కావాలంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, నెంబర్ కాల్ చేయండి. టైంపాస్ కోసం కాకుండా ఎవరికైతే జెన్యున్ రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళు మాత్రం కాల్ చేసుకోండి.
हाँ, इसको अठारह लीटर दे रहा था दूध।
ఏ ఫస్ట్ లాక్టేషన్ అయ్యి ఫస్ట్ టైమర్?
हाँ, ये फर्स्ट लैक्टेशन का है।
ఓకే, ఫస్ట్ టైం అంట. గాబన్ నై.
नहीं गाभन है, दाना का जैसे हिट को टिक नहीं रहा, हिट को आ रहा है, बार बार हिट को आ रहा है, टिक नहीं रहा है। जंगल में किधर जाते हैं ना तो वो हिट का संभावना आ जाते है।
ఓకే,
इधर दाना के गर्मी से हिट को बच्चा नहीं टिक रहा है।
ఇది ఇది పుంగనూరు మేల్, ఇది మగది. ఇది కూడా అమ్మకానికి ఉంది, చూడొచ్చు.
దూడలు, గేదెలు అన్నీ Hyderabad లో శంకర్పల్లి దగ్గర టంగుటూరు విలేజ్లో డైరీ ఫామ్లో అమ్మకానికి ఉన్నాయి. ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, eight three seven four two nine three zero seven five, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోవచ్చు. ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో, తీసుకుంటాం అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. డైరీ ఫామ్లో గేదెలు చూసుకోవచ్చు. అన్ని ఇవన్నీ హెవీ సైజే ఉన్నాయి. యాక్చువల్గా మన పాత ఛానల్లో వీడియో ఉన్నది, ఈ డైరీ ఫామ్ వీడియో మొత్తం టోటల్ డీటెయిల్స్ది. బట్ ఆ ఛానల్ డిలీట్ అయిపోయింది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్కు మీరు వీడియోలు పంపిస్తే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మార్కెట్లలో గేదెల ఇన్ఫర్మేషన్, సేల్ వీడియోస్ కోసం ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేసుకోలేదు. Please try to subscribe and ఈ వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.